చెప్పాను కదా మా ములంకాయ చెట్లో ములంకాయలు లాగామనేసి కూర ఎలాగ వండుతామో చూడండి ఫ్రెండ్స్.
బంగాళదుంపలు ఉన్నాయి, మునక్కాయలు లేవు.
ములంకాయలు ములంకాయలు ములంకాయలు
మునక్కాయలు ఇప్పుడు వేయను, అంతా కాదురా, ఇప్పుడు కాదు.
కొద్దిగా వేగిన తర్వాత వేస్తారు ఫ్రెండ్స్. ఇదిగో మునక్కాయలు ఆల్రెడీ కట్ చేసుకున్నారు ఆల్రెడీ.
కొంచెం ఏంటంటే టైం తీసుకుంటుంది. ఇది ఆల్రెడీ ఏంటంటే దుంపలు ఫ్రై చేసి దాంట్లో ములంకాయలు మంచి మంచి ఇంతేసి ముక్కలు కోసుకుని వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
దుంపలు ఫ్రై చేస్తాను.
Mind block. ఇదిగో దాంట్లో కొత్తిమీర, ఇది కూడా మా గుడ్లో పండించాము, మా తోటలో పండించాము ఫ్రెండ్స్ కొత్తిమీర. అంటే నిన్న తీసాము, అంటే పండక్కి చుట్టాలు వచ్చారు మా ఊరు నుండి, ఆ చుట్టాల కోసము కొత్తిమీర తీసాం ఫ్రెండ్స్. అంటే కొంచెం వాడుకున్నట్టుగా ఉంటుంది కానీ టేస్ట్ సూపర్. లాస్ట్లో ఉన్న కూరలు ఎప్పుడు వండేటప్పుడు కొత్తిమీరని దగ్గర కట్ చేసుకొని లాస్ట్లో వేసుకుంటే స్మెల్ అనేది వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఉల్లిపాయలు వేసాము.
ఇదిగో ఫ్రెండ్స్, మా అక్క ఎప్పుడు కాయగూరలు వస్తే మా బావ ఇప్పుడు కూర వండుతాడు.
మాకేంటంటే మంచి మంచి ఇలాంటి వీడియోలు అప్పుడప్పుడు తీస్తుంటాం అనుకుంటారు, మంచి మంచి వీడియోలు మీకోసం తీస్తుంటాం ఫ్రెండ్స్.
అవుతుంది ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి దుంపలు ఫ్రై ఫ్రెండ్స్. దుంపలు మాత్రము ఏ ఎలాగొండినా సరే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకు చెప్పు? ఎందుకంటే దుంపలు అంటే ఫేమస్. దుంపలు అంటే తీయగా ఉంటాయి, బాగుంటాయి, సూపర్గా ఉంటాయి. అన్నిటిలోనూ దుంపలు కలుపుకోవచ్చు. గుడ్లు ఉన్నా సరే దుంపలు వండుకోవచ్చు, మాంసం ఉన్నా దుంపలు వండుకోవచ్చు, ఏ కాయగూర ఉన్నా సరే.
దుంపలు వండుకోవచ్చు కాదు, వేసుకోవచ్చు.
అదే ఫ్రెండ్స్,
అదే ఫ్రెండ్స్. ఇదిగో మధ్య మధ్య మా ఆవిడ పంచులే వేస్తుంది నా నా మీదే అన్నట్టు ఫీల్ అవ్వకండి మీరు. ఓకే,
కర్రీ అయితే కొద్దిగా ప్రస్తుతానికైతే ఇప్పుడు కొద్దిగా స్టాప్ చేస్తాం.
చిన్న బ్రేక్ ఫ్రెండ్స్, చిటికలో వస్తాను. మీ టిక్రా ధర్మ
A few moments later.
కదా. బంగాళదుంపలు వేసిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకొని ఇలాగ జాయిగా కలుపుకొని వెళ్ళాలి. మంచి మర్చిపోను, నువ్వు వర్రప్పు వేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అటువైపు మాడిపోద్ది.
మెల్లగా కలపాలి.
మాడిపోతే కూరలు ఏం బాగుండవు, టేస్ట్ అది అంతే. ఇప్పుడు అన్నీ ఆగాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ వేగాలంటావా?
వేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయండి, అది ఉప్పు తగినంత వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటావు ఉప్పు నాలుగు పక్కల చెదరాలి. చూడు మా ఆవిడ బాగా కలుపుతుంది చూడండి. ఎందుకంటే వంటలక్క బిర్యానీ సూపర్గా ఉంటుంది, అది మాంసం ఇంకా సూపర్గా ఉంటుంది, చేపల కూర ఇంకా తిరగదీసేది. ఇప్పుడు ములంకాయలు వేసుకోవాలి. అందగా చిన్న బ్రేక్
Few minutes later.
Friends. ఇప్పుడు
ఫ్రెండ్స్. ఇదిగో దుంపలు వేగాయి, ఇదిగో వంకాయలు కూడా వేగాయి, ఇదిగో ములంకాయలు ఇప్పుడు వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది మా అక్క ఫ్రెండ్స్, బరిముక్కుది.
సరే సరే
ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో దుంపలు వంకాయలు వేగాయి, ఇదిగో ములంకాయలు ఇప్పుడు వేస్తాము చూడండి ఫ్రెండ్స్. ఇదిగో కొంచెము వేసిన తర్వాత కలుపుకోవాలన్నమాట.
కలుపుకొని తర్వాత
మళ్ళీ కొంచెంసేపు పోయిన తర్వాత టమాటా అనేది మామూలుగా ముక్కలు కోసి కూడా వేసుకోవచ్చు, లేదా టమాటాని మామూలుగా పిండుకున్నా బాగుంటుంది.
నన్ను అడగ. I'm sorry.
ఇది కారం దీంట్లో వేస్తాము అంటే కొంచెం టైం పడుతుంది.
చెట్టు ఎవరిదే వాళ్ళు అడుక్కోండి.
కాకినాడ కారం కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది. గుంటూరు కారంలో కాదు, కాకినాడ కారం కారం వేసుకుంటాము, బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది.
అందుకే సినిమా పోయింది. ఏ సినిమా పోయిందని ఎవడో
ఏంటంటే దాంట్లో కాకినాడ కారంలోనూ తెల్లల్లిపాయలు కూడా మిక్స్ చేసుకుని ఇస్తారనమాట.
అల్లం అల్లం
మనము అందులో మసాలా కూడా కలుపుతారనమాట. దానివల్ల కొంచెం కూరలు ఏంటంటే టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి, తినడానికి నాలుగుకి రుచి అనిపిస్తుంది అనమాట.
లేదు ఇంకా ఇంకా ఉన్నది.
ఇదిగో కూరని కొంచెం టైం పడుతుంది.
వేస్తాము.
ఏంటంటే కారం వేసిన తర్వాత ఇదిగో టమాటీలు, ఇదిగో పండు టమాటీ, చచ్చ టమాటీ, ఇదిగో మా గుడ్లో పండాయి టమాటీ, సూపర్గా ఉంటాయి.
అయింది కదా, మన ఇల్లు గారు పాచము.
చూస్తే నోరు నోరు ఊరిపోలాగా ఉంది కదా, ఒట్టి నోట్లో కూడా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఓకే కొంచెము
ఇది కూర అయిపోయిన తర్వాత తెట్టు.
ఓకే అండి, సెకండ్ అండి.
టైం పడుతుంది కొంచెం వేగి.
అదే సెకండ్ అంటున్నాను, చెప్పు అదే.
అదిగో
A few moments later.
ఇదిగో ఫ్రెండ్స్ కొంచెం కారం వేసిన ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా కారం సరిపడదు, మరి కొంచెం వేయాలి. కొంచెం కారం ఉంది. ఇది గుంటూరు కారం, ఇది సూపర్గా ఉంటుంది, హైలైట్గా ఉంటుంది.
ఇందా కాకినాడ కారం అన్నా
ధనియా పౌడర్ వేస్తున్నానండి,
అయినా ధనియా పౌడర్ అండి, ఇదిగో ధనియా పౌడరు.
ధనియా
అంటే ఈ పౌడర్ వేసుకుంటే ఏంటంటే ఒంటికి ఆరోగ్యం అనమాట. మనకి ఎప్పుడైనా దగ్గు గిగ్గు వచ్చినా సరే, ఒంటికి కొంచెం జలుబు చేసినా సరే అన్నట్లు ఏంటంటే వేసుకుంటే కూరలోన అన్నిటికీ ఆరోగ్యం బాగుంటుంది.
జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి. ఇప్పుడు టమాటీ వేస్తున్నానండి. వేసుకో.
టమాటా అయితే కోస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇవన్నీ వేసారు. కలుపు బా.
ఓ my God, taste అదిరిపోయిందిగా.
స్మె
వాసన ఇలాగ ఉన్నదంటే తింటే చాలా బాగుంటుంది.
అవ్వకముందే చాలా స్మెల్ వస్తుంది, తినేయాలనిపిస్తుంది.
ములంకూర తింటే ములంకాయలు ఎప్పుడైనా సరే ఒంటికి చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఇవి మనలో శక్తిని శక్తిని కూడా పెంచుతాయి.
ఇదైతే బొగ్గులు పోయాయి ఫ్రెండ్స్.
ఇదిగో బొగ్గులు పొయ్యా కానీ చాలా బాగా కాలుతుంది అగ్గి, ఎందుకంటే బొగ్గులు వేసాం కనుక. చూసారు ఫ్రెండ్స్, ఈ వాసన కూడా ఇదిగో బయట వాళ్ళు కూడా చూడు, ఈ వాసనకి బయట వాళ్ళు కూడా వచ్చారు చూడు ఫ్రెండ్స్. అక్కడ చెప్పు, చాలా చెప్పు వచ్చారు చూడు,
వద్దు వద్దంటున్నారు. ఓ దెబ్బకు బొంగుడేసి వాళ్ళకి
చాలా బాగుంటుంది కూర మాత్రం అదిరిపోతుంది, టేస్ట్ వస్తుంది. లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి. టమాటాలు వేసారండి.
వస్తున్నారు.
టమాటాలు బాగా చిన్న చిన్న ముక్కలు కోసి దీని మీద టమాటాలు వేసి బాగా కలిపితే చాలా బాగుంటుంది. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడ కూడా గుడ్డ కూడా వేస్తుంది, ఎందుకంటే అదిగో గుడ్డ పట్టుకోకపోతే కలపడానికి అవ్వదు కనుక. అంతే, ఎందుకంటే కడాయి చాలా వేడిగా ఉంది కదా, అందు గురించి.
టమాటీ ఇప్పుడు వేస్తున్నానండి పక్కనే.
ఇవి కూడా మా గుడ్లు పండించిన టమాటా చాలా బాగుంటాయి.
టమాటీలు వేసి కలుపుతున్నారు.
ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేస్తానండి.
కొంచెం కొత్తిమీర అక్కడ స్లో మోషన్ అక్కడ స్లో మోషన్ ఆడతావా? ఓకే,
కొద్దిగా వేసానండి. మళ్ళీ దించి ముందల కొద్దిగా వేసుకోవాలి.
ఇప్పుడు కప్పు పెడదామా?
మూత
మంచిగా కలుపుకోవాలండి.
బాగా కలుపు,
ఆ గుడ్డు దూరేస్తుంది చూడు.
ఏం పర్లేదు.
ఇప్పుడు కాసేపు ఒక సెకండ్ రెండు సెకండ్లు మూత పెట్టుకోవాలండి.
చిన్న బ్రేక్ చిట్టి చిటికలో వస్తాం మీ టిక్టాక్ ధర్మ.
Few minutes later.
సెకండ్లు అయింది కదండి, కొద్దిగా మూత తీస్తున్నాను చూడండి.
ఇదిగో
కొద్దిగా కొద్దిగా ఉడికిందండి. ఇప్పుడు కొద్దిగా కలుపుకోవాలా.
వావ్, కలర్ కూడా వచ్చింది.
వా సూపర్గా ఉంది.
స్మెల్ అదిరిపోతుందండి,
చూస్తుంటేనే నోరు ఊరుతుందంటే తింటే ఇంకా బాగుంటుంది.
స్మెల్ అదిరిపోతుంది. ఇంకా తింటే ఎంత బాగుంటుందో తెలియదండి.
Oh my god, oh my god.
కొద్దిగా ఇంకా కొద్దిసేపు ఉడకాలండి. టమాటీ కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నది కదండి.
కొంచెం టమాటా ఉడికినంత వరకు ఉంచుకోవాలి.
టమాటీ లాస్ట్లో వేస్తారా?
టమాటీ లాస్ట్లో వేసుకోవాలా, లేకపోతే
టమాటా లాస్ట్లో వేస్తే బాగుంటుంది,
టేస్ట్ వస్తుందా?
బంగాళదుంప ఉడకదండి,
టమాటీ అంటే ముందుగా వేస్తే ఉండ ఉడకదా బంగాళదుంప?
ఉడకదు.
బంగాళదుంప ఉడకదు. అందుకే టమాటీ కొద్ది కూర దించి ముందర వేయాలండి.
లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ వస్తుంది,
కొద్దిగా ఉడకాల టమాటీ,
బాగుంటుంది.
కొద్ది వాటర్ వేయాలండి. కొంచెం కాసేపు ఉండండి, కొద్ది వాటర్ వేస్తాను.
కొంచెం అంటే ఇప్పుడు చాలామంది ఇంట్లోన ఏంటంటే చారు చేసుకునే వాళ్ళు నీళ్ళు వేయకపోయినా పర్లేదు, ఎందుకంటే కూరతో వాళ్ళకి చారు వేసుకుని కనుక కూరతో నంచుకుని తింటే అడ్జస్ట్ అయిపోద్ది. కొంతమంది ఇంట్లో చారు అనేది ఇష్టం ఉండదు కదా, వాళ్ళ ఏటోళ్ళు ఏంటంటే కొంచెం నీళ్ళు వేసుకుంటే అది రసంలాగా వస్తుంది, జ్యూస్లాగా వస్తుంది. ఆ జ్యూస్ వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది.
కొద్ది వాటర్ వేస్తున్నానండి. ఇంకా కొద్దిగా వేయాలండి, చాలదు. నీళ్ళు ఆగిపోయినట్టు ఉన్నాయండి.
ఇదిగో ఇప్పుడు ములంకాయ కూర ఈ విధంగా మనం వండుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా కొద్దిగా వాటర్ వేస్తానండి. చూడండి, ఒక కొద్దిగా వాటర్ వేస్తున్నానండి.
మరి కొంచెం వాటర్ వేయాలి.
ఈలోగా మళ్ళీ కొద్దిగా కలుపుతానండి.
కొంచెం కలిపితే ఏంటంటే మొత్తము అడ్జస్ట్ అవుతుంది అనమాట,
ఇంకోసారి మూత పెట్టాలండి. ఇది కొద్దిగా బాగా ఉడికితే, టమాటీ కొద్దిగా ఉడికితే ఇంకా టేస్ట్ అదిరిపోద్దండి.
బాగుంటుంది.
ఇది మేము ఒరిస్సాలో చేస్తున్నామండి.
ఏదో పూరిలో ఉన్నాము కనుక వరిస్తే ఇది పూరిలోను మాంసం ఏంటంటే
ఒరిస్సా జగన్నాథ స్వామి గుడి ఉంటుంది ఇక్కడ.
మాంసం ఎవరైనా వండుకుంటారు, చేపలు ఎవరైనా వండుకుంటారు. ఇలాంటి కలగూరలు వండుకుంటే ఒంటికి చాలా మంచిది, బాగుంటుంది.
మళ్ళీ కొద్దిసేపు మూత పెడతానండి. మళ్ళీ ఐదు నిమిషాలు ఉండాలండి.
A few moments later.
Ready friends,
ఉండు ఉండు
అదే చేస్తాను, డబ్బులు ఖర్చు చేసుకొని.
పాటికి ఉడికేసి ఉంటుంది. కొత్తిమీర అయితే కట్ చేస్తుంది మా అక్క.
ఇప్పుడు మూత తీస్తున్నానండి.
ఇదిగో ఫ్రెండ్స్,
బా మీ ఎక్కడ తీసిందిరా మూడో
Just just just
no problem.
ఇప్పుడు కూర కలిస్తానండి.
కొత్తిమీర వేయాలి కొంచెం.
చూడండి, కూర దగ్గర అయిపోయిందండి. టమాటీ మొత్తం ఉడికిపోయిందండి. బంగాళదుంప అదిరా మెల్ల
వావ్, వాసన ఇలాగ ఉన్నదంటే తింటే ఇంకా
తీసుకురా ఉన్నాడు కూర్చో.
స్మెల్ అదిరిపోతుందండి.
ఎలాగుంటుందో, సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు
లక్ష్మి ఏ
కొత్తిమీర వేస్తామా?
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి.
వేయాలి కదా.
వీడియో ఫోన్ వీడియో.
ఇప్పుడు
వాసన గుమ్ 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 ఆడుతుందంటే
ఇప్పుడు కొత్తిమీర వేసాను, వాసన గుమగుమలాడుతుంది.
వాసన అదురుతుందండి.
టేస్ట్ ఎలాగుంటుందో ఇంకా సూపర్గా ఉంటుంది అనుకుంటాను.
ఇప్పుడు
నవ్వకండి ఫ్రెండ్స్.
ఓకే, కామెంట్ చేయకూడదు. వా సూపర్.
దగ్గరికి అయితే అయిపోయింది. ఇంకో
అయిపోయింది. వాసన కూడా చాలా బాగా వేస్తుంది. ఇప్పుడు దించడమే కదా, మూతట్టేసి దించి ఒక చిన్న టేస్ట్ చూడాలి.
ఇప్పుడు కూర అయిపోయిందండి.
కూర అయిపోయింది. ఒక నిమిషం
అది ఒకటి వీడియో చేస్తాం కదా మన వాయిస్.
మరీ వేడితే గొంతు కాలిపోయి ఇదైపోద్ది కదా.
కూర అయితే గిన్నెలో వేసి ఇచ్చింది మా అక్క.
ఉండు, కొద్దిగా చల్లగా ఉంది, సూపర్గా ఉంది. ఇదిగో ములంకాయ
సరే.
సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది, సూపర్గా ఉంది. కానీ కొంచెం కారం ఎక్కువైంది.
లైట్ చూడు, వన్ ట్వంటీ ఫైవ్ కే యూట్యూబ్ లాంగ్
అంటే ఇలాంటి కారం తింటే ఇంకా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. సూపర్గా ఉంది.
అలాంటిది ఫాలోవర్స్ ఉంది అంటారు.
Mind blowing. Wow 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 wow, super.
నూట ఎనభై నూట ఎనభై నాలుగు మంది మిలియన్స్ చిన్న కామెంట్ బాక్స్.
Okay friends, కూర సూపర్గా ఉంది. ఇదిగో ఈరోజు ములంకాయ వంకాయ బంగాళదుంపల కూరని చూపించాము.
కామెంట్ పెట్టండి,
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందాక మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. Thank you so much.
Okay.